భారతదేశ రాష్ట్రపతుల జాబితా 1950 నుంచి ఇప్పటి వరకు. 1. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ 1950 నుండి 1962 మొదటి రాష్ట్రపతి. 2. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1962 నుండి 1967. 3. డాక్టర్ జాకిర్ హుస్సేన్ 1967 నుండి 1969 మొదటి ముస్లిం రాష్ట్రపతి. 4. వరహగిరి వెంకటగిరి 1969 నుండి 1974. 5. ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ 1974 నుండి 1977. 6. నీలం సంజీవరెడ్డి 1977 నుండి 1982 ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్రపతి. 7. జ్ఞానీ జైల్ సింగ్ 1982 నుండి 1987. 8. ఆర్. వెంకటరామన్ 1987 నుండి 1992. 9. డాక్టర్ శంకర్ దయాల్ శర్మ 1992 నుండి 1997. 10. కోచెరిల్ రామన్ నారాయణన్ 1997 నుండి 2002. 11. డాక్టర్ APJ Abdul Kalam 2002 నుండి 2007 మిసైల్ మాన్ ఆఫ్ ఇండియా. 12. ప్రతిభా దేవి సింగ్ పాటిల్ 2007 నుండి 2012 మొదటి మహిళా రాష్ట్రపతి. 13. ప్రణబ్ ముఖర్జీ 2012 నుండి 2017. 14. రామ్నాథ్ కోవింద్ 2017 నుండి 2022. 15. ద్రౌపది ముర్ము 2022 ప్రస్తుత రాష్ట్రపతి, మొదటి ఆదివాసీ మహిళ రాష్ట్రపతి.